వెల్కమ్ టు హెచ్ టుడే దర్శి నియోజకవర్గంలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో చంద్రబాబు మేనిఫెస్టో గుర్తుకు తెస్తూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు దర్శి శాసనసభ్యులు బుచ్చపల్లి శివప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జరిగిన బాబు బాబుషూరి మోసంగిరెడ్డి సమావేశంలో పాల్గొన్న శ్యామల అన్న మాటలు నేను విన్నాను ఇలాగే అన్న అధ్యక్షతన మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే ఇక్కడ ఉన్న పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ మన కారుమూర్ నాగేశ్వర నమస్కారాలు తెలియజేసుకుంటూ జడ్పీ చైర్పర్సన్ బుచపల్లి వెంకయ్యమ్మ గారికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మన పార్లమెంట్ పరిశీలకులు బతుల బ్రహ్మారెడ్డి గారికి కూడా నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క నాయకులకి వేదిక పేరున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు అలాగే మన కార్యకర్త కుటుంబానికి కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజున మనం బాబు షూరిటీ మోసం జగనన్న పిలుపు మేరకు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో తర్వాత మండల స్థాయిలో గ్రామ స్థాయిలో చేసుకుంటున్నాము కానీ ఈ మాట నిజంగా వేదికలకి చెప్పాలా మనం అందరికీ తెలిసిందే కదా అవునా కాదా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పటి నుంచి విడిపోయిన తర్వాత మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు దాకా బాబు గారు చేసింది ఏంటండి మోసం బాబు ష్యూరిటీ అంటేనే ఇగో ఇంత పెద్ద పుస్తకం ఇచ్చారు వందకి పైగా హామీలున్నాయి ఒక్కటి ఒక్కటన్నా చేశారా సవ్యంగా ఏదో తూతూ మంత్రంగా మమ అనిపించడం తప్ప ఒక్కటన్నా పూర్తిగా చేశారా తల్లికి వందల దగ్గర నుంచి తీసుకుందాం పోని తర్వాత ఏడు వేలు చేశారు తర్వాత మూడు వేలు ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు దీపం అన్నారు దీపం వచ్చిందా వెలగక ముందే ఆరిపోయిందా అదే అదే వెలగక ముందే ఆరిపోయిందా దీపం ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు వాళ్ళ హామీ నెరవేర్చుకోవడానికి అప్పు అమరావతి కోసం అప్పు అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు అప్పు చేయకపోతే బాగోదని అప్పు వేరే చోట వాళ్ళు అప్పులు తీసుకోవడానికి ఇక్కడ అప్పు ఉంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తు తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ ఐదేళ్లు కూడా హామీలని నెరవేరుస్తూ మేము చేసిన అప్పు పలాన అయితే దాంట్లో యాభై రెండు శాతం ఇప్పటికే చేసేసావు ఒకటి సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు సో ఇది బాబు గారి పరిస్థితి పోనీ ఏమైనా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది అవునా కాదా ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ అప్పులు చేసుకుంటూ బిజీ ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు మన పిపీ ఆయన అబ్బో ఎంత బాగా చెప్తారంటే ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన ఆయన రాష్ట్రంలో ఆయన జిల్లాలో ఒక మహిళకి అన్యాయం జరిగితే మాట్లాడలేడు గాని పక్క రాష్ట్రాలకు వెళ్లి మాత్రం చంపేస్తాం పొడిచేస్తాం అని మాట్లాడతాడు అదే అదే వస్తాం ఆఖరికి ఎవరంటే మాత్రం తొక్కి నార తీస్తాం తలలు తీసేసే చట్టాలు తెస్తాం అంటాడు ఇక మన సకల శాఖ మంత్రి గారు ఎవరు నారా లోకేష్ గారు నేనే ఆలోచన చేసి నా తల్లించి పుట్టయని చెప్పి పేరు మార్చి మనం అందరినీ ఏమారుద్దాం అనుకున్నారు పప్పుడు కింద యూనిఫామ్లు అన్నారు పోతే ఆ పప్పుడు కింద తెగ ప్రచారాలు చేశారు ఈ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లలు చెప్తున్నారు మేడం ఉతుక్కోకుండా వేసుకోవాలంటే ఉతికితే చిరిగిపోతాయంట ఉతుక్కోకుండా ఎక్కడ వేసుకుంటారు యూనిఫామ్ నాకు అర్థం కాదు కోసం అసెంబ్లీలో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ తెగ ప్రచారాలు చేశారు ఆ పప్పు ఉడకలేదు బ్యాగులు అప్పుడే మూడు ముక్కలు అయిందని చెప్పి పిల్లలందరూ కూడా గోలు పెడుతున్నారు చిరిగిపోయే బ్యాగులు స్టిక్కర్లు వేసారు నిజాన్ని స్టిక్కర్లు వేసి దాచగలరా స్టిక్కర్లు ఊడిపోయాయి నిజం బయటపడింది ఆ పప్పు ఉడకలేదు ఇలా ఈ రోజున ఎవ్వరూ కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం ఇక మన మహిళా హోం మంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే ఏం చేస్తుందమ్మా రాత్రి పొద్దుంకైతే పొద్దున దాన్ని వింటే చెప్తారు అది ఆవిడ పరిస్థితి అలా ఉంది ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చలవిడిగా పెరిగిన డ్రగ్స్ అంతా అది పెరిగిపోయింది అసలు జనాలు అల్లాడిపోతున్నారు క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు ఇప్పుడు పెరగట్లేదా అసలు అప్పుడు మనం చేసామని అబద్దాలు చెప్పి అబద్దాన్ని జనాల్లో రుద్ది ఏమన్నా తెగ కబుర్లు చెప్పారు ఈ రోజు మరి ఇన్ని అన్యాయం జరుగుతున్నాయి రోజుకి ప్రతి ఆడపిల్ల సగటు